Agori Nagasadhuv మళ్ళీ హల్చల్ చేసింది. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి ఆలయంలో దేవుడి దర్శనం కోసం అయితే అఘోరి నాగసాధువు దిగంబరంగా అక్కడికైతే వచ్చింది. అయితే ప్రధాన ద్వారం నుంచి ఆ గుడిలోకి వెళ్ళేందుకు ఆమె ప్రయత్నించగా అయితే అక్కడ ఉన్న అధికారులు అయితే ఆమెను అడ్డుకున్నారు. మీరు పూర్తి వస్త్రధారణ చేసి లోపలికి రావాలని చెప్పేసి అయితే అధికారులు చెప్పారు. ఈ క్రమంలోనే అక్కడ కాసేపు అయితే భక్తులు నిలబడాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే పలువురు భక్తులు అంటే అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏంటి మీరు ఇలా రావడం ఏంటి, మేము ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పడంతో అయితే అఘోరి నాగసాధువు అయితే తన వద్ద ఉన్న కత్తితో అయితే వారిపై అకస్మాత్తుగా దాడి చేసే ప్రయత్నం చేసింది. దాడి కూడా చేసింది. ఈ దాడిలో పలువురు భక్తులకు కూడా గాయాలయ్యాయి. వెంటనే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అయితే అక్కడికి వచ్చి అఘోరిని పక్కకు తీసుకెళ్లారు. మీరు వస్త్రధారణ చేస్తేనే లోపలికి అనుమతిస్తామని అక్కడున్న ఆలయ అధికారులు చెప్తున్నారు. దయచేసి వస్త్రధారణ చేసుకుని లోపలికి వెళ్ళాలని చెప్పేసి అయితే పోలీసులు ఆమెతో తేల్చి చెప్పారు. దీంతో వస్త్రాలు ధరించిన అఘోరి నాగసాధువు అయితే లోపలికి వెళ్ళి మల్లన్నను దర్శనం చేసుకున్నది. తర్వాత పోలీసులు ఆమెను అక్కడి నుంచి అయితే పంపించారు. ఇక అఘోరి నాగసాధు విషయానికి వస్తే ఆమె గతం నుంచి కూడా ఆమె వ్యవహార శైలి కొంచెం వివాదాస్పదంగా ఉంది. ముఖ్యంగా సికింద్రాబాద్లో కొద్ది రోజుల క్రితం ముత్యాలమ్మ విగ్రహం అయితే ధ్వంసం చేశారు. ఈ కేసులోనే ఆమె తెరపైకి వచ్చింది. ముత్యాలమ్మ గుడికి వచ్చిన ఆమె అయితే అక్కడ హోమం చేస్తున్న క్రమంలో ఒంటి కాలుపై నిలబడైతే హోమం చేసింది. దీంతో ఆ మహిళా అఘోరి అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. దాని తర్వాత పలు ఆలయాల్లో కూడా వెళ్తూ హల్చల్ చేసింది అఘోరి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొమురవెల్లిలో కూడా ఈమె దిగంబరంగా వచ్చి హల్చల్ చేయడం, కత్తితో దాడి చేయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే అఘోరిని అదుపులో పెట్టాల్సిన అవసరం కూడా ఉందని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.